శివ సూత్రాలు 1వ భాగం శంభవోపాయ 11వ సూత్రం త్రితయ భోక్తా విరేషః. మనస్సు మరియు ఇంద్రియాలకు అధిపతిగా శివుడే మూడు స్పృహ స్థితుల ఆనందాన్ని ఆస్వాదిస్తాడు. ప్రసాద్ భరద్వాజ. త్రితయ భోక్త అనే పదం వాస్తవానికి మూడు స్థితులను అనుభవించే వ్యక్తిని సూచిస్తుంది. ఇక్కడ మూడు స్థితులు అనేవి మేల్కొనడం, కలలు, గాఢ నిద్రగా ఉండే స్థితులే. ఈ మూడు స్థితుల ఆనందాన్ని అనుభవించేది శివుడే అని చెప్పవచ్చు. అతడు ఈ స్థితులలో జీవించి వాటి ఆనందాన్ని ఆస్వాదించగల శక్తి కలిగిన వారిగా ఉంటాడు. భోక్త అంటే అనుభవించేవాడు. అర్థం, తాను అనుభవిస్తున్న ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించే శివుడే భోక్త. విరేషః అంటే తన ఇంద్రియాలను జయించినవాడు. అయితే ఇక్కడ తన ఇంద్రియాలను జయించినప్పటికీ అతను ఇంకా పూర్తి విముక్తిని పొందలేదు అని అర్థం చేసుకోవాలి. ఈ సూత్రం గత సూత్రాల యొక్క కొనసాగింపుగా మనం చూడవచ్చు. మూడు సాధారణ చైతన్య స్థితులను, దాని ద్వంద్వతను అధిగమించిన వ్యక్తి తురియ స్థితిలోకి ప్రవేశించడం ద్వారా సుదీర్ఘ ఆనందాన్ని పొందుతాడు. తురియ స్థితి అనేది నాల్గవ స్థాయి చైతన్యం. ఇది మెలకువ, కలలు మరియు గాఢ నిద్ర స్థితుల కంటే మించిన స్థాయి అని మనం ఇంతకు ముందు సూత్రాలలో తెలుసుకున్నాం. తురియ చైతన్య దశ మొదటి మూడు దశల జాడలను తనలో కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక పరిణామ సమయంలో మునుపటి అనుభవం యొక్క జాడలు కొంతకాలం పాటు కొనసాగుతాయి. తదుపరి అభ్యాసం మరియు పురోగతి సమయంలో అవి కరిగిపోతాయి. అంటే పరిణామ క్రమంలో అవి తుడిచిపెట్టుకుపోతాయి. అతను తురియ దశలో మూడు ప్రాపంచిక స్థాయి చైతన్యాలను విలీనం చేయగలిగినప్పుడు అతను ఆనందాన్ని పొందడం ప్రారంభిస్తాడు. ఇతర ఆలోచనలు లేకుండా ఒక వస్తువుపై దృష్టి కేంద్రీకరించగల సామర్థ్యం ద్వారా ఒకరి ఆధ్యాత్మిక పురోగతిని కొలవవచ్చు. ఈ విధంగా యోగి తన దృష్టిని ఏకాగ్రతగా ఒకే వస్తువు, దానివల్ల అనుభూతికి వస్తున్న విషయంపై ఒకేసారి కేంద్రీకరించడం ద్వారా తన ఆధ్యాత్మిక పురోగతిని అంచనా వేసుకుంటాడు. తన ఇంద్రియాలను జయించిన యోగి ఒకే సమయంలో విషయం మరియు వస్తువు రెండింటినీ తెలుసుకోవడంలో విఫలమవ్వడు. అతను ప్రపంచాన్ని అనుభవిస్తున్నప్పటికీ తన ఇంద్రియాలతో ప్రభావితం కాకుండా ఉండగలిగిన స్థితికి చేరుకుంటాడు. ఉదాహరణకు, ఒక పర్వతం అందాన్ని చూస్తున్నప్పుడు సాధారణ వ్యక్తి ఆ అందాన్ని ఆస్వాదించవచ్చు, కానీ అతని ఇంద్రియాలు, ముఖ్యంగా కళ్ళు, ఆ అందాన్ని అతని మనస్సులో ప్రతిఫలింపజేస్తాయి. ఈ ప్రక్రియలో అతను పర్వతం అనే వస్తువుపై మాత్రమే దృష్టి సారిస్తాడు, కానీ ఆరాధనలోని లోతును స్పృహలోకి తీసుకురాలేదు. కానీ తన ఇంద్రియాలను జయించిన ఒక యోగి తన అనుభవ సమయంలో విషయానికి మరియు వస్తువుకు మధ్య సంబంధాన్ని స్పష్టంగా తెలుసుకుంటాడు. తద్వారా వస్తువు మరియు విషయం రెండింటినీ ఏకకాలంలో అనుభూతిస్తాడు.
జ్ఞానోదయం పొందిన యోగి స్పృహ యొక్క మూడు దిగువ స్థాయిలలో అనుభూతి చెందుతున్న వారిని గురించి ఎరుకలోనే ఉంటాడు. అతనికి మనస్సు ముద్రలను కలిగిస్తుంది కాబట్టి వస్తువు మరియు విషయం మధ్య సంబంధం మనస్సును అధిగమించడం ద్వారా స్థాపించబడింది. లోపల ఉన్న బ్రహ్మం తరపున తన కార్యకలాపాలను కొనసాగిస్తాడు కనుక మరియు అతను స్వయంగా చేసేవాడు కానందున అతను ఏమి చేసినా అతను చేసినట్లుగా అంటే కర్తృత్వం అతనికి ఆపాదించకూడదని ఈ సూత్రం చెబుతుంది. అతను ఎటువంటి కర్తృత్వ భావన లేకుండా లోపల నుండి స్వయం చెప్పినట్టు చేశాడు అని అర్థం చేసుకోవాలి. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు శంభవోపాయలోని 11వ సూత్రం త్రితయ భోక్తా విరేషః అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం చైతన్య విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.